ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్
ఒక సంచలన ప్రకటన చేసింది. హామీలపై అడిగే హక్కు ఓటర్లకు ఉన్నది. రాజకీయ పార్టీల హామీలపై ప్రొఫార్మా సిద్ధంగా ఉన్నది. కోర్టు నిర్ణయం అనంతరం అమలు చేస్తాం.
ఇక ఇది
ఇదే మనం మొదటి నుంచి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ని మొదటి నుంచి ఈ హామీలపైనే పార్టీలు రకరకాల హామీలు వస్తున్నాయి, అధికారంలోకి వస్తున్నాయి, ఆ తర్వాత ఆ హామీలన్నింటినీ గాలికి వదిలేస్తున్నాయి. దాన్నే ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నలు అడిగినందుకే ఈరోజు News Line తెలుగుపై దాడి జరిగింది, మన తెలంగాణపై దాడి జరిగింది.
అయితే ఈ హామీలు అడిగే హక్కు ఓటర్లకు ఉంటుంది. అంటే ఇప్పటి మొన్నటి దాకా ఏ నోటికి ఏదో వస్తుంది, ఏ మీకు కలిసి మీకు ఉందా, నేను ఇస్తాం, మేము ఇస్తాం, మీ అధికారులకు వస్తే ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పేసి హామీలు ఇచ్చారు. అలాంటి హామీలు ఇచ్చిర్రా మీరు ఎన్నికలప్పుడు అడిగే హక్కు ఓటర్గా ఉంటుంది. ఎవరు ఓటర్గా ప్రతి ఒక్క ఓటర్కి ప్రభుత్వాన్ని అడిగే హక్కు ఉందని చెప్పేసి సిఈసి, కేంద్ర ఎన్నికల సంఘం, ఇది ఇప్పుడు ఇచ్చిన ఆర్డర్. తొందరలో కోర్టులో కేసు ఉంది, అది వచ్చిన తర్వాత చెప్తాం బరాబర్గా మీరు ఇచ్చిన హామీలపైన ప్రజలు ఓట్లు అడుగుతారని చెప్పి.
ఇంకా అందరూ ఒళ్ళు దగ్గర పట్టుకొని పని చేయాల్సి వస్తుంది.
ప్రతి ఒక్కరు ఇప్పుడు మేము జర్నలిజంగా గొంతుగా మేము వినిపిస్తున్నాం, మాపై దాడులు జరుగుతున్నాయి.
రేపు ప్రజలు కూడా అడుగుతారు.
రేపు ప్రతి ఒక్కరు అడగొచ్చు, ఇక ఓటేసిన ప్రతి ఒక్కరు నిలదీసి అడగొచ్చు, ఎందుకేమయ్యా అని.
ఇంకా అందరూ చొక్కా పట్టుకుని అడిగినా తప్పలేదు,
లేదు అయ్యో ఇవ్వాలప్పుడు తప్పే ఉంది, కొన్ని కొన్ని పదాలకే అది రైట్స్ అయిపోయినప్పుడు కొన్ని ఇలాంటివి అంటే తప్పే ఉంది, రైట్స్ అయ్యి రైట్స్
అంతే. రైట్స్ అయిపోయినాయి. నోటిని అదుపులో పెట్టుకోవాలి, ఇచ్చే హామీని కూడా చాలా జాగ్రత్తగా.
అట్లా ఈ ఇచ్చే హామీలు ఇప్పటికైనా ఏదో నోటికి వచ్చింది కాబట్టి ఇస్తామని కాకుండా ఈ రాష్ట్ర బడ్జెట్ ఎంత, మనం ఇవ్వగలిగేది ఎంత చూసుకొని హామీలు ఇస్తే మంచిది.
ఆదాయ వనరులు ఎంత, అసలు ఎంత వస్తుంది, ఏం జరుగుతుంది. మన
అది కూడా చూపిస్తాను నెక్స్ట్ ఒక పేపర్లో వచ్చింది, అసలు డబ్బులు ఎలా వస్తాయి గవర్నమెంట్ కూడా ఓ ప్రయత్నం చేసిర్రు, అది కూడా మనం చెప్దాం ఎట్లా ఇద్దాం.
ఈనాడు వాళ్ళు ఏం రాసినారంటే, తహసీల్దారు కార్యాలయాల్లోని ధరణి సమస్యల పరిష్కారం మార్చి మొదటి వారం నుంచి అమలు, పోర్టల్ నిర్వహిస్తున్న ఏజెన్సీపై సమగ్ర విచారణ, రెవెన్యూ అధికారులకు cm revanth reddy ఆదేశాలు. ధరణి పోర్టల్లో పెండింగ్లో ఉన్న దరఖాస్తులన్నింటినీ వెంటనే పరిష్కరించాలి. మార్చి మొదటి వారంలోనే అన్ని తహసీల్దారు కార్యాలయాల్లో వీటిని పరిష్కరించేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలి. ధరణి పునర్నిర్మాణ కమిటీ చేసిన సూచనలను పరిగణలోకి తీసుకుని పెండింగ్ దరఖాస్తుల పరిష్కారానికి అవసరమైన విధి విధానాలను రూపొందించాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెవెన్యూ శాఖ అధికారులను ఆదేశించారు.
ధరణి సమస్యలు అని చెప్పుకుంటారు కదా, అదే కొన్ని గత గవర్నమెంట్ దీన్ని ఎత్తేస్తా అని చెప్పింది, దాన్ని కొంచెం పరిష్కరించని చెప్పేసి అది బాగుంది, దాన్ని కొన్ని లోటుపాట్లు ఉన్నాయి కదా దాన్ని సెట్ చేసుకోమని చెప్పేసి ప్రయత్నం చేసి మళ్ళీ అక్కడనే ఎంఆర్ ఆఫీస్లో చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ చెప్పినట్టుగా తెలుస్తుంది. ఎట్లా?
ఇంకా మన కిషన్ రెడ్డి గారు 500 అమృత్ భారత్ స్టేషన్ ప్రధాని శంకుస్థాపన రేపు, అందులో తెలంగాణలో 15, ఆంధ్రప్రదేశ్లో 34. ఇక వీళ్ళ జీవితం అంతా ఇంకా రైళ్లకు రైల్వే స్టేషన్లకు అంకితం చేసేటట్టున్నారు. మిగతా పథకాలు అయితే మనకి తెలంగాణకు రావాల్సినవి కానీ అటు పక్క రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావాల్సినటువంటి వాటిపైన ఎటువంటి నిర్ణయాలు ఉండవు. మనకి విభజన హామీ చట్టాలు ఇప్పటివరకు వీళ్ళు పరిష్కరించిన ఏమీ లేవు. రెండు రాష్ట్రాల మధ్య తగాదా పెట్టే విధంగానే ఉన్నారు తప్ప కేంద్రంగా పెద్దన్న పాత్ర పోషించింది అయితే ఇప్పటివరకు మనకి ఎక్కడా కూడా దాఖలాలు లేవు.